ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదకొండవ అధ్యాయంలో మహా అద్భుతమైనటువంటి ఘట్టాలలో నడుస్తున్నాం. అయితే ఇక్కడ కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటి ఘట్టం వినిహి స్వస్యేతి కథితే తస్మిన్ పుత్రేణ దుర్మనాహ శ్వాస క్షమేక్షణాదీన సునీతి వాక్యమబ్రవీత్ అన్నటువంటి శ్లోకం దగ్గర మనం ఆపుకున్నాం. ధ్రువుడు తండ్రి తాలూకా అంకపీఠంలో కూర్చోవడానికి వెళ్ళేసరికి తన పినతల్లి అయినటువంటి సురుచి ధ్రువుణ్ణి అనేటువంటి మాటల గురించి తల్లితో చెప్పిన తర్వాత ఆ తల్లి కొడుకుని ఎలా సరిదిద్దింది, కొడుకుని సన్మార్గంలో ప్రయాణం అవ్వడానికి ఆ తల్లి ఎలాంటి పునాది వేసింది, కొడుకు తాలూకా మనస్సులో ఎలాంటి జంకు బంకు జంకు లేకుండా, క్షమించాలి, ఎలాంటి జంకు లేకుండా సర్వోన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి అనేటటువంటి దృఢ నిశ్చయాన్ని కొడుకులో ఉండేటటువంటి ఆలోచనలను ఎలా ప్రచోదనం చేసింది అన్నటువంటిది ఇక్కడ ఈ పరాశరుల వారు చెప్పేటటువంటి పురాణంలో ఉన్నది. ఇక్కడ కానీ మనం ఈ సునీతి అనేటటువంటి ఆ ఘట్టాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రతి ఒక్క మాతృమూర్తి కూడా తన పిల్లల్ని ఎలాంటి మాటలు చెప్పి వాళ్ళలో ఉండేటటువంటి శక్తిని తట్టి లేపాలో, ప్రచోదనం చేస్తారో అలాంటి చక్కనైనటువంటి మార్గోపదేశాలను చేసేటటువంటి పురాణం విష్ణు పురాణం అంటేనే ఒక మహత్తరమైనటువంటి ఘట్టాలు. ధ్రువుడు, ధ్రువుడు తాలూకు పరిస్థితి, ఆయన ఏ సమయంలో తపస్సుకు వెళ్ళారు, తపస్సు చేసిన తర్వాత ఎలాంటి ఫలితాన్ని పొందారు అన్నటువంటిది ఇక్కడ వచ్చేటటువంటి ఘట్టాలు. ఈ ఘట్టాలలో తన కుమారుణ్ణి ధ్రువుణ్ణి సునీతి ఎంత చక్కగా మార్పు చేసి తన సంకల్పానికి నిశ్చయమైనటువంటి మనస్సుని జోడింపజేయించిందో ఇక్కడ చెప్పేటటువంటి ఘట్టాలు. అది అందరూ కూడా జాగ్రత్తగా అవధరిస్తారని ఆశిస్తూ ఈ విష్ణు పురాణం మనం ప్రారంభం చేస్తున్నాం.
సురుచి సత్యమాహేదం స్వల్పభాగ్యోపి స్వల్పభాగ్యోసి పుత్రక నహి పుణ్యవతాం వత్స సపత్నైర్ సపత్నై ఏవముచ్యతే అన్న శ్లోకం దగ్గర ప్రారంభం చేస్తూ, ఓ కుమార వత్స, సురుచి చెప్పింది సత్యం, నీవు మందభాగ్యుడవు, పుణ్యం చేసుకున్న సుకృతాత్ములను పగవారు ఇలానే అంటారు అన్నటువంటి ఘట్టం దగ్గర మనం ప్రారంభం చేస్తున్నాం. ఇక్కడ సునీతి చెప్పేటటువంటి ఒక విషయం కుమారుడు అయినటువంటి ధ్రువుడికి ఎలా అంటున్నది, నీవు మందభాగ్యుడవు అనేటటువంటి, తండ్రి అంకపీఠం మీద కూర్చునేటటువంటి అర్హతకి నీవు నోచుకోలేదు కనుక నీవు మందభాగ్యుడవు అంటూ సుకృతాత్ములను సుకృతాత్ములను మంచి మనస్సు కలిగినటువంటి వారిని, పుణ్యం చేసుకున్నటువంటి వారిని పగవారు ఇలానే అంటూ ఉంటారు, ఆ మాటలు నీవు మనస్సుకు తీసుకోకుండా ఉండాలి అని ఇంచుమించుగా చెప్పగానే చెబుతూ, నోద్వేగ స్థాత కర్తవ్య కృతం యద్భవాత యద్భవతాపుర తత్కోపహర్తుం శక్నోతి దాతుం కస్య కృతం త్వయా అనేటువంటి శ్లోకం. ఓ కుమార, ఓ ఆకులపాటు చెందకు. ఆకులపాటు చెందకు అంటే ఆ సురుచి అన్నటువంటి మాటలకి నీవు మనసులో బాధపడకు, చింతించకు. పూర్వం చేసుకున్న దానిని ఎవరూ తొలగించలేరు, నీవు చేయబడని దానిని ఎవరూ ఇయ్యగలరు అన్నటువంటి మాట అంటున్నారు. ఇది మనం అర్థం చేసుకోవడం కాస్త క్లేశంగా ఉంటుంది ఇక్కడ. ఎందుకు ఇక్కడ ఆ సునీతి అనేటటువంటి వాక్య వాక్యములు రెండు మాటలు ఏమిటి ఇక్కడ? పూర్వం చేసుకున్న దానిని ఎవరూ తొలగించలేరు, నీవు చేయబడని దానిని ఎవరు ఇయ్యగలరు. పూర్వం చేసుకున్నటువంటి సుకృతములు అది దాన్ని ఎవరూ తొలగించరు, పాపపుణ్య కర్మ ఫలితాలన్నవి ఎవరూ తొలగించలేరు. అలాగే ఇక్కడ నీవు చేయబడని దానిని ఎవరు ఇయ్యగలరు. నీవు తండ్రిని చేరుకోవాలి, తండ్రి తాలూకా వాత్సల్యాన్ని పొందాలి అనేటటువంటి నీ సంకల్పం ఎవరు ఇయ్యగలరు అన్నది ఇక్కడ ఆ సునీతి పలుకుతున్నటువంటి మాటలు. అంటే కుమారుడిలో ఉండేటటువంటి ఈ వెలితి ఏదైతే ఉందో ఆ వెలితిని తీసేటటువంటి ప్రయత్నంలో నీవు చేయదగ్గ పని ఎలాగా చెయ్యాలి, నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అన్నది ఇక్కడ తల్లి కుమారుల్లో ప్రచోదనం చేస్తున్నది ఇక్కడ. అలాగే రాజాసనం తథా ఛత్రం వరస్వ వరాశ్వ వరవారణ వర వారణాహ యస్య పుణ్యాని తస్యేతే మత్వై తచ్చామ్య పుత్రక అంటూ ఇక్కడ ఆ సునీతి పలుకుతున్నటువంటి మాటలు. రాజాసనం, ఛత్రం, ఉత్తమ అశ్వాలు, మత్తేభాలు పూర్వకాలంలో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే లభిస్తాయని భావించి ఊరడిల్లు అన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గ్రహించవలసిన విషయం ఏమిటయ్యా అంటే, కుమారుడు ధ్రువుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా రాజాసనం, ఛత్రం, ఉత్తమ అశ్వాలు, మత్తేభాలు. మత్తేభాలు అంటే బాగా మదించినటువంటి ఏనుగులు అనుకుందాం, మిగతా రాజ రాజులకి ఉండేటటువంటి ఉపచారాలు అనుకుందాం. అవన్నీ కూడా పూర్వపుణ్య ఫలం వలనే లభిస్తాయి ఊరడిల్లు అంటున్నారు. అంటే ఇక్కడ ధ్రువుడు ఆలోచన చేసినటువంటి దానికి ఇక్కడ సునీతి చెప్పినటువంటి వాక్యాలకి చిన్న భేదం కనిపిస్తుంది. ఎందుకు? తండ్రి అంకపీఠం మీద నేను కూర్చోవాలనుకుంటుంటే పినతల్లి వద్దన్నారు కదా, నేను అంకపీఠాన్ని ఆశ్రయ అడిగాను తప్పిస్తే ఈ మత్తేభాల గురించి కానీ వాటి గురించి నేను అడగలేదే అన్నటువంటిది కొడుకుకి మనస్సులో లోపల ఉండేటటువంటి మాట. తండ్రి అంకపీఠము అంటే తండ్రితో సమానమైనటువంటి జీవనాన్ని సాగించాలి అనేటటువంటిది మనకి తెలిసేటటువంటి ఒక చక్కనైన విధానం. అది ఎక్కడ కుమారుడు మనస్సులో ఉన్నదో, కుమారుడు మనస్సులోని ఒక తండ్రి అంకపీఠమే కాదు, తండ్రి పాలించేటటువంటి రాజ్యము కూడా. ఇవాళ అంకపీఠము, రేపు రాజ్యం అవ్వచ్చు. ఆ అటువంటి ఆలోచన పెడత్రోవ కుమారుడికి పట్టకూడదనే ఇక్కడ సునీతి చెబుతున్నది. రాజాసనం, ఛత్రం, ఉత్తమ అశ్వాలు, మత్తేభాలు ఇవన్నీ కూడా పూర్వకాలంలో పుణ్యం చేసుకున్న వారికి మాత్రమే లభిస్తాయని భావించి ఊరడిల్లు. ఇవన్నీ కూడా పూర్వపుణ్య ఫల పూర్వపుణ్య ఫలం వలన లభిస్తాయి, వాటి గురించి ఆలోచించుకో అని చెబుతూ అన్య అన్య జన్మ కృతై పుణ్యై సురుచ్యాం సురుచిర్నృప భార్యేతి ప్రోచ్యతే చాన్యా మద్విధ భాగ్యవర్జిత భాగ్యవర్ణిత. ఇక్కడ ఇతర జన్మలలో చేసుకున్న పుణ్యాల వల్ల సురుచియందు రాజు మంచి ప్రీతి మంచి ప్రీతిపాత్రుడు కలవాడయ్యాడు. నాలాంటి భాగ్యహీనురాలు అక అన్యకారణాల వల్ల భార్యగా మాత్రమే చెప్పబడింది అని ఇక్కడ ఆ సునీతి పలుకుతున్నది. పట్టపు రాణి అయినటువంటి పెద్ద భార్య తాలూకా కుమారుణ్ణి విడిచిపెట్టి రెండవ భార్య తాలూకా కుమారుణ్ణి అంకపీఠం మీద కూర్చో కూర్చోబెట్టుకున్నాడు. మరొకరు మరొకరు అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రెండో భార్య రెండో వివాహము రెండో భార్య విషయం పక్కన పెడితే తనకి పుట్టినటువంటి ఇద్దరు సంతానంలో ఒకరిని శుభ్రంగా చూసి రెండో వాడిని శుభ్రంగా చూడకపోయేసరికి తల్లికి విపరీతమైనటువంటి కోపం వచ్చి దాంపత్య బంధాలు విడిపోయేటటువంటి రోజులు ఇవి. కానీ ఆ రోజులలో సురుచి అన్న మాటలకి కుమారుడు ఎలాగ బాధపడుతున్నాడు, ఆ బాధని తొలగించి మా సన్మార్గంలో నడిపించాలి అనేటటువంటి సునీతి వాక్యాలలో మనం అంతరార్థాన్ని గ్రహించాలి. ఇక్కడ ఆ సునీతి అంటూ నేను భాగ్యహీనురాలని అని అంటున్నది. అప్పుడు కుమారుడికి ఎలా అనిపిస్తుంది మనసులోని, నా కనతల్లి భాగ్యహీనురాలా అనేటటువంటి ఆ భావన కుమారుడి మనస్సులో ప్రచోదనం చేస్తున్నాను. ఎందుకు? నేను పుట్టిన తర్వాత నా కనతల్లి ఉత్తమమైనటువంటి చక్కనైనటువంటి జీవనాన్ని సాగిస్తూ ఉత్తమోత్తమమైనటువంటి స్త్రీగా ఉండాలి కానీ భాగ్యహీనురాలు కాకూడదు అనేటటువంటి మాట ఆ కుమారుడిలోని ప్రచోదనం చేస్తున్నది ఆ కనతల్లి. అలాగ మనం అర్థం చేసుకున్నట్లయితే సునీతి మాటలకి మనకి ఆ వివరం బోధపడుతుంది. అలాగే పుణ్యోపవచనయ స్తస్యాహ పుత్రస్తథోత్తమః మమ పుత్రస్తథా జాతః స్వల్పపుణ్యో ధ్రువో భవాన్ అన్నటువంటి ఈ శ్లోకం దగ్గర ఇక్కడ కూడా పుణ్య సంచయనం పుణ్య సంచయం బాగా చేసుకున్నవాడు ఉత్తముడు. అలా ఆమె కొడుకయ్యాడు. నీవు కొద్దిపాటి సుకృతం మాత్రమే చేసుకున్నవాడవు, నీవు ఇలా నాకు కొడుకై పుట్టావు అని సునీతి పలుకుతున్నది. పినతల్లి తాలూకా కుమారుడైనటువంటి ఉత్తముడు చక్కగా పూర్వజన్మలలో పుణ్యఫలాలను ఎక్కువగా పొందాడు కనుక తండ్రి తాలూకా అంకపీఠం మీద తండ్రి వాత్సల్యానికి పాత్రుడయ్యాడు. నీవు పూర్వజన్మలలో కానీ ఈ జన్మలో కానీ ఎక్కడా కూడా పుణ్య సంచయం చేసుకోలేదు కనుక నీవు నాకు గర్భవాసాన్ని జన్మించావు, ఇదే నిశ్చయము అని ఆ మాతృమూర్తి చెబుతున్నది. ఇక్కడ తదాపి దుఃఖం న భవాన్ కర్తుమర్హతి పుత్రక యస్య యావతు సతేనైవ స్వేన తుష్యతి బుద్ధిమాన్ అన్నటువంటి శ్లోకం దగ్గర ఇక్కడ చెబుతున్నాను. ఓ కుమార, నీవు దుఃఖించవలసినటువంటి అవసరం లేదు. బుద్ధిమంతుడు తనకు ఏదైతే ఉన్నదో దానిలోనే తృప్తి పడతాడు అని ఇక్కడ అమ్మవారు పలుకుతున్నది సునీతి. బుద్ధిమంతుడైనటువంటి వాడు తనకి ఏదైతే లభిస్తుందో దాంతోనే తృప్తి పడాలి అని చెబుతున్నారు అని చెబుతూ మరొక శ్లోకం ఇక్కడ ఆ అమ్మవారు సునీతి పలుకుతూ యదివా దుఃఖమత్యర్థం సురుచ్యా వచస వచసా తవ తదు పుణ్యోపవచేయ తదు పుణ్యోపచయే యత్రం కురు సర్వఫలప్రదే. సురుచి పలికిన పలుకుల వల్ల నీకు దుఃఖం మరీ ఎక్కువ అయి ఉంటే సమస్త ఫలితాలను ఇచ్చే పుణ్య సంపద కోసం ప్రయత్నించు అని ఇక్కడ సునీతి పలుకుతున్నటువంటి మాటలు.
కుమారుణ్ణి ఎక్కడి నుంచి ఎటుపక్కకి ఆవిడ మాటలు వెళుతున్నాయి. సురుచి మాట్లాడినటువంటి మాటలకి సునీతి మాట్లాడినటువంటి మాటలకి ఆ తేడా బాగా మనకి ఇక్కడ కనిపిస్తున్నది. వత్స అని మొదలుపెట్టినటువంటి సురుచి ఎంత దిగజారి మాట్లాడిందో, అదే సునీతి వత్స అనేటటువంటి మాటలతో ఎంత ఉత్తమమైనటువంటి స్థానానికి తన కుమారుణ్ణి తీసుకువెళ్ళాలి అన్నది ఆవిడ తన కుమారుల్లో బుద్ధి ప్రచోదనం చేస్తున్నది సునీతి. ఏది ఎక్కువగా పుణ్య పుణ్య సంచయనం పుణ్య సంచయం కలిగిస్తుంది, నీకు దుఃఖం ఎక్కువగా మరీ ఎక్కువై ఉంటే పుణ్య సంపద కోసం నీవు చేయవలసినటువంటి ప్రయత్నం గురించి ఆలోచించు అని ఆ సునీతి కుమారుల్లో భక్తి శ్రద్ధల యందు తపస్సు యందు మొలక వచ్చేటట్టుగా కుమారుడు మనసు తీర్చిదిద్దుతున్నది తల్లి. సుశీలో భవ దురా దుర్మాత్మ సుశీలో భవ ధర్మాత్మ మైత్ర ప్రాణహితేరత నిఘ్నం యథాపహ ప్రవ ప్రవణాః పాత్రమాయంతి సంపద. సుశీలుడవు, ధర్మాత్ముడవు, స్నేహపాత్రుడవు, సర్వభూత హితాసక్తుడవు కమ్ము. నీరు పల్లానికి ప్రవహించినట్లుగా సంపదలు పాత్రుడైన వారిని తమంత తామే చేరుతాయి అని సునీతి అన్నది. ఈ వాక్యం చాలా గట్టిగా మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఇంతవరకు ధ్రువుడు సుశీలుడని ధర్మాత్ముడని ఎక్కడా కూడా లేదు. కుమారుడు తాలూకా తండ్రి తండ్రి దగ్గర కుమారుడులాగా, తల్లి దగ్గర తనయుడులాగా ఉంటూ తండ్రి వాత్సల్యాన్ని పొందడానికి వెళ్ళినటువంటి ధ్రువుణ్ణి ఎలాగా ఆ తల్లి విష్ణుపాద విష్ణుపాదాలని విష్ణుమూర్తి పాదాలని పట్టుకోవాలి అనేటటువంటి ప్రచోదనం చేస్తున్నదో ఇక్కడ మనకు తెలుస్తున్నది. సుశీలుడు, ధర్మాత్ముడు, స్నేహపాత్రుడు, సర్వభూత హితాసక్తుడు కమ్ము అని అమ్మవారు అయినటువంటి సునీతి చెబుతున్నది. ధర్మంగా నిలబడి సుశీలత్వంతో ఉండి స్నేహపాత్రుడు అయ్యి నీతో పాటుగా సమస్తమైనటువంటి భూతహితాసక్తుడు కమ్ము, సమస్త భూతములయందు నీవు మంచి ప్రవర్తన గలవాడివి కమ్ము అంటూ అమ్మవారు పలికినటువంటి మాటల దగ్గర మనం ఇక్కడ ఆపుకుందాం. ఇక్కడ నుంచి ధ్రువుడు మాట్లాడినటువంటి మాటలు తల్లి కుమారుణ్ణి ఎంతలాగా తీర్చిదిద్దిందో, కుమారుడు ఎంతలాగా తల్లి మాటలకి ప్రభావితమై ఏమిటి చేశాడో ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఘట్టం మహా అద్భుతమైనటువంటి ఘట్టం. ఒక తల్లి ఒక కుమారుడు మధ్యన ఉండేటటువంటి కుమారుడు పడినటువంటి క్లేశానికి తల్లి చెప్పినటువంటి మార్గోపదేశం ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఈ మార్గోపదేశాన్ని ధ్రువుడు ఎలా పాటించాడు అన్నటువంటి మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇక్కడ నుంచి వచ్చేటటువంటి విశేషణాలు, వివరాలు, వాటన్నిటిని కూడా అందరూ కూడా వినండి, తరించండి. ఎందుకు తరించమని చెప్తున్నాను? సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సకాలంలో సకల కామ్యములు సిద్ధిస్తాయి సుమా అని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అవకాశం ఉన్న వారందరూ పురాణాన్ని వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.